Guntakal Janasena party మండల అధ్యక్షులైనటువంటి కురువ పురుషోత్తంతో leader media face to face.
నా నమస్తే.
నమస్తే.
అన్న చెప్పండి, మీరు గుంతకల్ మండల అధ్యక్షుడిగా చేస్తున్నారు జనసేన పార్టీలో.
అధ్యక్షుడు. అవును అవును.
మీ ప్రాపర్ ఎక్కడ?
మాది గుంతకల్.
గుంతకల్లేనా? ఓకే. ఎంతవరకు చదువుకున్నారు మీరు?
నేను inter discontinue.
Inter discontinue. పుట్టింది పెరిగింది అంతా గుంటకల్లేనా?
గుంతకల్.
ఓకే. మీ ఫాదర్స్ ఏం చేసేవాళ్ళు?
మా ఫాదరు మామూలుగా మిల్లుండే, మాది గుంతకల్ మండలంలో మిల్లుండే, మిల్లులో పనిచేస్తున్నా.
ఓకే.
మిల్లు తీసేసిన తర్వాత మామూలు చిన్న వ్యాపారం మిల్లులో వర్క్ చేస్తున్నా కార్మికుడిగా.
ఓకే.
మిల్లు తీసేసిన వెంటనే చిన్న వ్యాపారం చేసుకుంటున్నా.
అంటే దాంట్లో కార్మికుడిగా చేసేవాడు మీ ఫాదరు?
కార్మికుడిగా చేస్తాను.
ఓన్లీ ఓన్ ప్రాపర్టీ అయితే కాదు, ఓన్లీ కార్మికుడిగా చేసే.
ఓన్లీ కార్మికుడు.
ఓకే. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నాడు మీ ఫాదరు?
మా ఫాదర్ లేడు, చనిపోయాడు.
లేడా? ఓకే, రైట్. మీ ఫ్యామిలీ ఏమైనా వ్యవసాయ పరంగా ఉండేదా ఇంతకు మునుపు?
వ్యవసాయ కూలి పనులు చేసుకునేవాడు. అమ్మ కూలి పనులు చేస్తున్నారు.
ఓకే. మీరు?
నేను ఇంతకుముందు డ్రైవర్గా వెళ్తుంటే ఇప్పుడు కూడా డ్రైవర్గా వెళ్తాను.
ఇప్పుడు కూడా డ్రైవర్గా పోతున్నారా? డ్రైవర్గా.
కార్లకు పోతాను. ఇంతకుముందు లారీకి పోతుంటే, ట్యాంకర్కి పోతుంటే, హెచ్పిసిలో పనిచేస్తుంటే డ్రైవర్గా, క్లీనర్గా పనిచేస్తూ అట్లే డ్రైవర్గా, డ్రైవర్ నుంచి ఇప్పుడు కార్లు పోతున్నాను.
ఓకే. ఓకే. ఇప్పుడు ప్రజెంట్గా కూడా కారు డ్రైవింగే చేస్తారా? కారు.
కార్లకు పోతా.
ఓకే. అంటే మంత్లీ ఇన్కమ్ సోర్స్ మీద పోతున్నారా?
Monthly income source.
Okay. ఎంత వస్తుంటుంది మంత్లీ?
15,000 20,000 మనం బండి తిరిగేదాన్ని బట్టి.
ఓకే. ఓకే. మీరు అంటే చదువుకునే టైంలో స్టూడెంట్ లీడర్గా ఏదైనా చేశారా?
లేదు, ఏం చేయలేదు, ఏం చేయలేదు.
ఏం లేదా? ఓకే. అంటే ఫస్ట్ క్లాస్ స్టూడెంటా?
లేదు, మామూలు middle class student.
Last bench అని. Last bench, middle bench?
Last bench, last bench.
Okay, last bench అంటారు. ఓకే. ఇంకా ముందుకు ఎందుకు చదువుకోలేకపోయావు?
నాన్న చనిపోయా. నేను 10th class చదివేటప్పుడు నాన్న చనిపోయా. ఇంట్లో కుటుంబాన్ని పోషించడానికి ఇబ్బందిగా ఉంటుంటే ఇంకా అమ్మ కూలి పనులకు పోతున్నా, చేనుల పనులకి. ముందుకు నేను కూడా మా చెల్లి ఉంది, చెల్లికి పెళ్లి చేయాల, ఇవన్నీ ఉంటాయి, బరువు బాధ్యతలు అన్నీ ఇంకా అప్పుడే వచ్చినాయి.
ఓకే.
అందుకు నేను ట్యాంకర్కి పోతుంటే, ట్రక్కుకి, డీజిల్ ట్రక్కి పోతుంటే అదే
ఓకే. ఓన్లీ మీ సంపాదన మీదే ఆధారపడి ఉందా మీ ఫ్యామిలీ?
మా సంపాదన కాదు.
మీరు పోషిస్తేనే.
అవును,
ఓకే. మీరు సినిమాలు చూస్తారా?
చూస్తాను, చూస్తాను.
చూస్తారా? ఏ ఏ హీరోకైనా అభిమాని?
పవన్ కళ్యాణ్ అంటే అభిమాని. సినిమాలు అన్నీ చూస్తాను.
ఓకే.
పవన్ కళ్యాణ్ అంటే అభిమాని.
అభిమాని. ఎప్పటి నుంచి?
పవన్ కళ్యాణ్ సినిమాలు చూస్తూ చూస్తూ రాజకీయంగా వచ్చేసరికి ఆయన మీద ఇంకా ఎక్కువ ప్రేమ, ఆయన భావాజాలాలు నచ్చి ఆయన ఏంటో నడవాలని. అదే పవన్ కళ్యాణ్ చెప్పారు కదా, రబ్బర్ చెప్పులు వేసుకున్న వాళ్ళతో రాజకీయం చేపిస్తా అంటే ఉదాహరణకి నేనే అనుకుంటా.
ఓకే.
అంత నేను నాకు ఆస్తులు లేవు, ఏమీ లేవు, డబ్బు లేదు, ఏం లేదు, అయినా కూడా కష్టపడి పనిచేస్తున్నాను కాబట్టి పార్టీని గుర్తించి మండల అధ్యక్షుడిగా పోస్ట్ ఇచ్చింది.
ఓకే.
ఆ పదవి కోసము పల్లెల గ్రామాల్లో తిరిగాను, గ్రామాల్లో పిల్లల్ని మొబిలైజేషన్ చేశాను, అందరూ యూనిట్గా ఏర్పాటు చేశాను, ప్రతి కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతున్నాను. ఇలా కార్యక్రమాలు చేస్తున్నాను.
అంటే మీరు గుంతకల్ నియోజకవర్గంలో మీ యాక్టివిటీస్ ఏంటి మెయిన్గా?
మండలాధ్యక్షుడు ఇచ్చిన తర్వాత అన్ని సేవా కార్యక్రమాలు చేస్తాను.
ఓకే.
పార్టీ జెండా కోసం ఏమైనా చేస్తాను.
ఫస్ట్ టైం రాజకీయాలకి రావాలనుకున్నప్పుడు ఏ పార్టీలోకి వచ్చారు?
Janasena party starting Janasena party.
Starting Janasena పార్టీనా?
ఇంకొక జెండా ఎప్పుడు మోయలేదు, ఎప్పుడు కూడా మోయబోను కూడా.
ఓకే. ఓకే. గుంతకల్ మండలానికి మిమ్మల్ని జనసేన పార్టీ తరపు నుంచి మండల అధ్యక్షునిగా ఎన్నుకున్నారు కాబట్టి జనసేన పార్టీలో ఎలాంటి వర్క్స్ మీరు ఇక్కడ చేశారు
అవును. నేను ఏం వర్క్ అంటే ఏం పార్టీకి సంబంధించి అన్ని కార్యక్రమాలు చేశాను.
పార్టీకి సంబంధించిన?
నిరసనలు తెలిపాము, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిరసనలు తెలిపాము, ప్రోగ్రాములు చేసాము, సేవా కార్యక్రమాలు చేసాము, రోడ్లు ధర్నాలు చేసాము, వాటర్ లైన్ ధర్నాలు చేసాము, మార్పు చాలా వరకు అయితే చేసాము.
రైట్. ఇక్కడ గుంతకల్లు నియోజకవర్గానికి సంబంధించి కూటమి అభ్యర్థిగా గుమ్మనూరు జయరాం గారిని ఇక్కడ నిలబెట్టడం జరిగింది.
అవును అవును అవును
ఆయన మంచి మెజార్టీతో గెలవడం జరిగింది ఇక్కడ.
అవునవును.
మరి మీ ఎమ్మెల్యే గారితో మీకు బాండింగ్ ఎలా ఉంటుంది?
మామూలు పోయిన ప్రోగ్రాంలు పోతాం, కలుస్తుంటాం,
ఒక మండల అధ్యక్షునిగా.
మండల అధ్యక్షుడు కలుస్తుంటాం, మాట్లాడుతుంటాం, కార్యక్రమాల్లో కలిసి పని చేస్తుంటాను.
ఓకే. ఓకే. మరి ఇక్కడ మీ తాలూకా ఇన్ఛార్జ్ అయినటువంటి మణికంఠ గారితో మీ బాండింగ్?
బాగుంది అన్న, బాండింగ్ అయితే బాగుంది. ఏ కార్యక్రమాన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తాడు, ఫలానా కార్యక్రమం చేయండి అంటాడు, ఫలానా కార్యక్రమం ఆయన ఉంటా అందుబాటులో ఉంటే ఆయన వచ్చి పాల్గొంటాడు, లేకపోతే మాకు చెప్తాడు, మేము కార్యక్రమాలు చేస్తాం.
ఓకే.
ప్రతి
మీరు ఎలాంటి పురుషోత్తం గారు ఎలాంటి రాజకీయాన్ని ఇష్టపడుతున్నారు?
అవును చెప్తున్నా, అవినీతి లేని రాజకీయం పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి సిద్ధాంతాల్లో భాగంగా అవినీతి లేని రాజకీయం, ప్రతి ఒక్కరికి కూడు గుడ్డు బట్ట ఎట్లా ఉండాలో అలాగే ప్రతి ఒక్కరు రాజకీయం గురించి తెలుసుకోవాలా, ప్రతి ఒక్కరికి పేదవానికి కూడా కడుపు నిండేట్లా చేశాడు కాబట్టి మా నాయకుడు పవన్ కళ్యాణ్ అంటే నడుస్తున్నాం.
ఓకే. రాజకీయం అంటేనే మనం చూస్తుంటాం డబ్బుతో కూడిన వ్యవహారం.
అవును అవును
మరి మీరు మండల అధ్యక్షునిగా కొనసాగుతున్నారు ఇక్కడ గుంటకల్లకి.
అవునవును అవును.
మరి ఎలాంటి ప్రభావం మీ మీద పడింది ఇక్కడ?
ఎలాంటి ప్రభావం అంటే
అంటే డబ్బు పరంగా.
డబ్బు పరంగా మేమైతే చిన్న మేము పార్టీ వాళ్ళ కూటమి నుంచి కానీ ఎక్కడ కానీ ఎప్పుడు కూడా ఎవరితో ఒక రూపాయి ఇప్పించుకోండి, మా జోలో కష్టపడి చేస్తాము.
ఓకే.
ఎవరున్నా ఎంతున్నా మేము కష్టపడి మా కష్టార్జితంతో 10 రూపాయలతో అయ్యే ఖర్చు రూపాయి ఏదైనా కానీ చేస్తాము.
ఓకే.
10 రూపాయలతో చేయాలన్న ఖర్చు కానీ రూపాయి అయినా పెట్టి కానీ చేసి మా పార్టీ జెండా ఉందని చూపిస్తాము.
ఓకే. మళ్ళీ గుంతకల్ నియోజకవర్గంలో ఇంతకు ముందు ఎలాంటి ఇబ్బందులు ఉండేవి మీ మండలంలో? ఇప్పుడు మీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మొదటగా చేపట్టారు మీరు?
రోడ్లు కార్యక్రమాలు చేశారు, నీటికి సంబంధించిన కార్యక్రమాలని చేపట్టినారు. ఇప్పుడు అన్నీ రైతులకు కూడా నీళ్ళకి సంబంధించినటువంటి దాని మీద కానీ పోరాటం చేస్తాం. కొన్ని ఊర్లలో శ్మశానాలు లేక ఉన్నట్లున్న మండలాల్లో వాటిని కూడా ఎమ్మెల్యే గారి దృష్టి గారికి తీసుకెళ్ళాము. అన్న ఎమ్మెల్యే అన్న గారు చేస్తామన్నారు. ప్రతిదీ మా వరకు వచ్చిన దృష్టి మేము కానీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గర తీసుకుపోతున్నాం. ఆయనతో కొట్లాడి చేయించుకుంటున్నాం ప్రజల కోసం.
ఓకే. ఇక్కడ ఎలా ఉంటుంది మీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మణికంఠ గారు మీ సపోర్ట్ మీకు బాగానే ఉంటుంది?
బాగుంటుంది, బాగుంటుంది, ఏదైనా బాగుంటుంది అన్న, కలిసిమెలిసి ఉంటాం, ఇబ్బంది అయితే ఏం లేదు. మేము జెండా కోసం పనిచేసేవాళ్ళం, మనుషుల కోసం పనిచేసే వాళ్ళు అయితే వాళ్ళ మనుషుల కోసం పోతున్నాం. ఆయనకి జెండా కోసం పనిచేస్తాం కాబట్టి జెండా ఎవరు మోసినా కానీ మేము.
ఓకే. జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరి ఒక డిప్యూటీ సీఎంగా ఇప్పుడు కొనసాగుతున్నారు. మరి ఆయన పంచాయతీ శాఖ తీసుకున్న తర్వాత గ్రామాల్లో కూడా డ్రైనేజీ కావచ్చు, రోడ్స్ కావచ్చు, మంచినీరు కోసం కావచ్చు, ఆయన చేస్తున్న కృషిని ఎలా మాట్లాడతారు?
అవునవును, అద్భుతం అండి. ఇంకా ఇంతకుముందు ప్రభుత్వం లేనప్పుడే సొంత నిధులతో ప్రజల కోసం చేయాలన్న తపనతో జీవించే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఖచ్చితంగా 100% రోడ్ల వ్యవస్థ అయితేనేమి, నీటి వ్యవస్థ అయితేనేమి, ప్రతిదీ ప్రజల దగ్గరికి గ్రామాల వరకు ప్రతి గ్రామాలకి అందాలి అట్లా పవన్ కళ్యాణ్ చేస్తారని గట్టి నమ్మకం అయితే మాకుంది.
ఓకే. మనం చూసాం, మొన్న ఆయన ఇచ్చిన మాట కోసం కన్న కొడుకు కూడా
అవును
ఇబ్బంది కలిగితే కూడా పోలేని పరిస్థితి, ఇచ్చిన మాట కోసం దీన్ని ఎలా చూసుకోవచ్చు?
అవును, అదే అదే వ్యక్తిత్వం అంటే అదే ఆయనలో అలాంటి భావాలు నచ్చే మేము ఇప్పటి వరకు ఆయన వెనకలే నడుస్తాం.
ఓకే.
అటువంటి భావాలు ఉన్నాయి కాబట్టి ఒక యాజ్ లీడర్ అంటే ఇలా ఉంటాడా, లీడర్ అంటే ఇలా ఉండాలి, చేయాలా పనులు, జనాలకి ఎలాంటి పనులు చేయాలంటే ఇలాంటి లీడర్ అయితేనే కరెక్ట్.
ఓకే.
దాచుకోవడం దోచుకోవడం తెలియదు. ఇంకోటి ఏంటంటే అతను అన్ని లైఫ్ చూసినాడు, లగ్జరీ లైఫ్ చూశాడు. ఇప్పుడు కష్టాల్లో ఉన్న వాళ్ళ జీవితాలు బాగుపరచడానికి ఇప్పుడు ప్రయత్నిస్తున్నాడు. ఆయన వెంట మేము నడుస్తున్నాం.
ఓకే. పురుషోత్తం, మరి పురుషోత్తం మీద ఒక కుటుంబమే ఆధారపడి ఉంది.
అవును
మీరు వర్క్ చేస్తే కానీ గడవని కుటుంబం. మరి ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఒక పార్టీలో జాయిన్ అయ్యి వర్క్ చేస్తున్నారు, ఇది ఎలా అనిపిస్తుంది మళ్ళీ మీకు?
అవును అవును, చాలా ఆనందంగా ఉంది. నేను ఇంకోటి, మనం దాచుకోవడానికి దోచుకోవడానికి రాజకీయం చేసేటట్లుంటే చేయాల. మనం దాచుకోవడానికి దోచుకోవడానికి చేస్తే మాట సాయం చేస్తాం, లేదంటే ప్రజల పక్షాన పోరాడతాం.
చాలామంది మనం రాజకీయాల్లో చూస్తున్నాం, రాజకీయాల్లోకి వస్తున్నాం, రాజకీయాల్లో ఏదో క్యాడరీ ఆశిస్తున్నాం. రాజకీయాల్లోకి వచ్చినాక చాలామంది ఎంతో కొంత వెనక్కేసుకోవాలని ట్రై చేసి ముందుకు వస్తారు, కొంచెం పబ్లిసిటీ కోసం ముందుకు వచ్చి అన్ని రకాలు చేస్తుంటారు.
అవును అవును.
మరి మీరు ఎలాంటి ఆశతో రాజకీయాల్లోకి రావటం జరిగింది?
ప్రజలకు బాగా చేయాలనేది ఉద్దేశంతోనే వచ్చినాం. ప్రజలకు అన్యాయం జరగకుండా స్వచ్ఛమైన పాలన అందియాలని మా పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం వెంట మేము నడవాలనుకున్నాం. ఖచ్చితంగా ఆయన ఏంటంటే జనాలకు మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతోనే ఆయన వెంట నడుస్తున్నాం.
ఓకే. పురుషోత్తం చిన్న వయసులో ఏదైనా ఆటలాడుకునే వాళ్ళ?
ఆడుకున్నాను.
ఎలాంటి ఆట ఆడేవాళ్ళు?
అన్నీ మామూలుగా ఇంకా ఆడతారు మామూలుగా
ఎలాంటి ఆట అంటే మీకు ఇష్టం?
క్రికెట్ మామూలుగా ఆడుతుంటున్నాను. అప్పుడు అందంగా నేనైతే చిన్నగా ఉన్నప్పుడు ఇంకా 10th వరకు స్టడీస్, 10th తర్వాత ఇంకా ఫ్యామిలీ ఇబ్బందుల వల్ల ఇంకా ఫ్యామిలీకే కేటాయించడం జరిగింది.
ఓకే. మరి రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు మీ మదర్ గారు ఉన్నారు, మీ సిస్టర్స్ కానీ వీళ్ళు ఏదైనా నువ్వు రాజకీయాలు మనకెందుకు అని చెప్పిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
లేదు లేదు, మా అమ్మ అయితే చెప్పేది, కానీ చూసుకొని పోరా నువ్వు, ఉండేది ఒకడు, మనం బీదవాళ్ళు, మనకెందుకు, తల్లి పేరు ఉంటుంది కదా, ఎందుకైనా నువ్వు ఎందుకు పోతావు కొట్లాట్లకి, ఏంది నిరసన కార్యక్రమాలకి, దానికి దీనికి స్టేషన్కి ఆట ఈట తిరుగుతుంటావు, నువ్వు ఏమి అవసరం నీకు, మనకి ఏం అవసరమా, డబ్బు లేని వాళ్ళు ఉన్నోళ్ళు చేసుకుంటారు కదా రాజకీయాలు. లేదులేమ్మా, నాకు పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం, ఆయన అందరు రాజకీయ నాయకుల్లా కాదు, ఆయన ఒక డిఫరెంట్, ఆయన ట్రెండ్ ఫాలోవర్ కాదు, ట్రెండ్ సెట్టర్. ఖచ్చితంగా అయితే ఆయన మంచిగా చేస్తాడని కోరుతుంటే సర్లే నాన్న నువ్వు ఎట్లన్నా ఉండు బాగుండు.
రాజకీయాల్లోకి వచ్చినాక ఏదైనా గొడవలు జరగటం కానీ మీ మీద, లేదంటే వేరే వాళ్ళ మీద గొడవలు జరగటం కానీ ఇలాంటివి ఎలా ఏమన్నా చేశారా పురుషోత్తం?
మామూలుగా సోషల్ మీడియాలో ప్రభావం తప్ప మామూలుగా అయితే ఇంకా ఎక్కువ మామూలుగా అయితే ఆర్చుకుంటాడు ఇట్లా దాడి చేస్తాం. పార్టీ గురించి విమర్శలు వచ్చినప్పుడు మేము పార్టీ గురించి మీ పార్టీ గురించి మాట్లాడదాం, మా పార్టీ అంతే. రాజకీయ పరంగా మాట్లాడతాం. మా పార్టీని కించపరిస్తే మాత్రం ఖచ్చితంగా అయితే మేము కానీ మాట్లాడతాం, లేకపోతే మా మాట్లాడము.
ఓకే.
మేమైతే ఎవరి జోలికి పోము. మా పవన్ కళ్యాణ్ నేర్పించిన సంస్కారం ఏంటంటే రాజకీయం చేయాలి, దౌర్జన్యాలు కాదని చెప్పాడు.
ఓకే.
మేము ఎప్పుడు రాజకీయమే చేస్తాం.
గుంతకల్ ఏరియాలో మీ పేరు మీద చలివేంద్రం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
అవును.
అంటే ప్రతి సంవత్సరం చేస్తుంటారా? ఇది ఈ సంవత్సరమే మొదలు పెట్టారా?
లేదు, నేను పార్టీ ఆవిర్భావ దినోత్సవం నా రోజు ఓపెన్ చేశాను. ఆ రోజు ఏమంటే మేము అక్కడికి వెళ్ళేదానికంటే ఇక్కడ ఊర్లో ఉండి ఇక్కడ మంచి కార్యక్రమం చేద్దాము అనే ఉద్దేశంతో అంత దూరం వెళ్ళి మా బడ్జెట్కి అంత దూరం వెళ్ళి బండ్లు పెట్టుకొని వెళ్ళే స్థాయి లేదు కాబట్టి జిల్లా వాళ్ళు పెట్టారు. కానీ ఎక్కువ మోతాదులో అందరూ పోదాం పోదాం అంటారు, కానీ పెట్టినారు, జిల్లా వాళ్ళు కానీ పెట్టినారు, కానీ ఒక బస్సు రెండు బస్సులు పెట్టినారు, కానీ ఎక్కువ జనాలు ఉన్నారు. అందులో ఈడు ఉపయోగపడేదారు, 10 మందికి ఉపయోగపడేది. ఇప్పుడు ఆడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఎందుకు పెట్టాలంటే అక్కడ గర్భిణీ స్త్రీలు, హాస్పిటల్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు, ఇప్పుడు ఎండ తీవ్రత ఎక్కువ ఉంది, కనీసం మా పార్టీ తరఫున ఏదో ఒక మంచి సహకారం అందించాలని చేశాం.
ఓకే. మీరు యూత్ కాబట్టి మరి పురుషోత్తం గారు ఇప్పుడున్న యువతరానికి ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు?
యూత్ అంతా అదే మంచి నిర్ణయాల వైపు అడుగులేయండి. యూత్ అనేది ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, ఇంతకు ముందులాగా కొట్లాడుకోవడం కాదు, ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, టెక్నాలజీ మీద దృష్టి పెట్టండి. రాబోయే రోజుల్లో ఎత్తుకు ఎదిగి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
రైట్.
ఓకే, మరి ఇది ఈరోజు మరి గుంతకల్ జనసేన మండల అధ్యక్షుడైనటువంటి మరి కురువ పురుషోత్తం గారితో మన ఈరోజు మన ప్రోగ్రాం. ఇంకో లీడర్తో.